ప్రజాస్వామ్యం అకాశ బాధితా ఉన్నది ఎందుకంటే రక్షించాల్సిన పోలీసులు అక్రమంగా కేసు దొరుకుతూ ఉన్నాయి ముఖ్యంగా మెదక్ నియోజకవర్గానికి సంబంధించి రెండు సంవత్సరాలలో చాలా మంది మీద అక్రమంగా కేసు ఉరుకైతూ ఉన్నాయి ఆ రోజు అక్కడ అక్కడ ఏదైతే అక్కడ సీలు ఉంటుంది అక్కడ వాళ్ళు ఇంతకు మంత్రులు ఎటువంటి సంభాషణ జరగదు కానీ ఎస్సీ ఎస్టీ అకాశ కేసు ఉరుకైతా ఉన్నాయి నిన్న జరిగిన ఇన్సిడెంట్ అయితే చాలా బాధాకరం మామూలు అంజనేయుడు అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వం సగం పనిచేస్తారని చెప్పినట్టు దాని తక్షగట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బుక్ చేసినారు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఒక దానికి ఒక రీజన్ ఉండాలి కనీసం దాంట్లో ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకోవాలి ఒక తిట్టి అని చెప్పడానికి ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి సంతోషించుకోవాలి అంటే పదమూడో డేట్ నాడు ఏదైతే మామిల్ అంజినేయుల మీద కేసు బుక్ అయిందో పదహారు కేసు పెట్టుకున్నామని చెప్పి ఇన్సిడెంట్ జరిగిందని చెప్పి వాళ్ళు పదహారు నాడు బుక్ చేసినారు పదహారు నాడు బుక్ చేస్తే ఆ రోజు సండే పదమూడో డేట్ నాడు సండే కరెక్ట్ ఆఫీస్ ఇంటికి పోటీ అయినారు మళ్ళీ రాత్రి రాము అయ్యి రాము రాత్రి మానసుకు పోటీ అయినాడు వాళ్ళు ముందు కొంత భయప్రాంతిలో ఎదువుతా ఉన్నా అంటే ఒక ఇద్దరు వ్యక్తులు ఎటువంటి పరిచయం లేకుండా ఎటువంటి సంభాషణ లేకుండా ఎటువంటి పోట్లాట లేకుండా కొట్లాడలేకుండా కలుసుకోకుండా ఓట్ మాత్రం కూడా ఇల్లు ఈజీఎస్టీ తెలుసుకోవాలని ఎంత అన్యాయం సంస్థ కలిగి లేదు నైలేను

谢谢。